ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. గోవింద అని అంటేనే చాలు, ఎంత కష్టం ఉన్నా సరే మనసు ఇట్టే తేలికపడుతుంది. ఇంట్లో ఏదైనా పూజా వ్రతాలు చేస్తున్నప్పుడు, అంటే 7 శనివారాల పూజా వ్రతం, ముక్కోటి ఏకాదశి, సత్యనారాయణ స్వామి వ్రతాలు, అలాగే ముఖ్యంగా దసరా నవరాత్రులు, వరలక్ష్మి వ్రతం, ఇలా ఏదైనా సరే వ్రతాలు నోములు నోచుకుంటున్నప్పుడు ఇంట్లో స్వామివారి పాదాలు, అమ్మవారి పాదాలు ఏ విధంగా తేలికగా చేసుకోవచ్చు, ఎలా చేసుకోవాలో విషయం తెలియజేస్తానండి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామివారి పాదాలు చేస్తున్నప్పుడు ఉపయోగించవలసినవి ఏమిటి అనే విషయం కూడా తెలియజేస్తాను. ముఖ్యంగా చాయ్ పసుపు కావాలి, అలాగే దశాంగం, పునుగు, గోరోజనం, కస్తూరి, ఇంకా జవ్వాది పౌడరు లేదా జవ్వాది ఆయిలు, స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళం. స్వామివారిని పూజించేటప్పుడు ఒక్క తులసి దళం సమర్పిస్తే చాలండి, స్వామివారు ఇట్టు ఉప్పొంగిపోతారు. అటువంటిది స్వామివారి పాదాల దగ్గర ఈ తులసి దళాన్ని పెట్టి ఏ విధంగా పాదాలు చేయవచ్చు అనే విషయం కూడా తెలియజేస్తాను. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కలియుగదైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి పాదాలను అయితే చేయబోతున్నానండి. ముందుగా స్వామివారి పాదాలకు నమస్కరించుకుని, స్వామి ఈరోజు నీ పాదాలు చేయబోతున్నాను కాబట్టి భక్తితో చేసే ఈ పాదాలు ఎంత అందంగా వస్తాయి తండ్రి, నీకోసం నేను ఈ పాదాలు చేయబోతున్నానని చెప్పి నమస్కారం చేసుకున్నాను. అయితే అందుకోసం నేను ఇక్కడ పసుపు తీసుకున్నానండి. ఈ పసుపు మొత్తం నేను స్వామివారి పాదాలు చేయడం కోసం ఉపయోగిస్తున్నాను. అయితే ఈ పసుపు నేను చాయ్ పసుపు తీసుకున్నాను. చాలామంది సాయి పసుపు, చాయ్ పసుపు అంటారు కదా, అలా తీసుకున్నాను. స్వామివారికి ఎంతో ఇష్టమైనది దశాంగం కాబట్టి నేను కొద్దిగా దశాంగం వేస్తున్నానండి. స్వామివారికి ధనుర్మాసంలో దశాంగం కనుక ప్రతిరోజు వెలిగిస్తే ఎంతో ఉప్పొంగిపోతారు. ప్రతి శనివారం వేళ కూడా ఈ దశాంగాన్ని ఇంట్లో వెలిగించవచ్చు. చాలా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. అలాగే కొద్దిగా జవ్వాది పౌడర్ కానీ లేదా జవ్వాది ఆయిల్ కానీ, ఇంకా కస్తూరి, పునుగు, గోరోజనం, అరగా ఇవన్నీ కూడా స్వామివారికి ఇష్టమైనవండి. స్వామివారి విగ్రహాలకి, పటాలకి తాకిస్తే స్వామివారు ఎంతో ఉప్పొంగిపోతారు. అటువంటిది స్వామివారి పాదాలు చేస్తున్నప్పుడు ఇవి కనుక ఉపయోగించి చేస్తే స్వామివారు ఎంతో ఇష్టపడతారండి. ఇవి ఉంటే వెయ్యండి, లేదంటే కాసిని నీళ్లు పోసి చక్కగా పసుపు ముద్దగా చేసి పాదాలు తయారు చేయడానికి సిద్ధం చేసుకోండి. ఒక్కసారి పసుపులో ఎక్కువగా నీళ్లు వేయకుండా కొద్ది కొద్దిగా నీళ్లను వేస్తూ కలుపుకోండి. ఇక్కడ నేను చాయ్ పసుపు తీసుకున్నాను కదండి, ఆ పసుపులోనే నేను కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తున్నాను. అయితే ఇందులో కొద్దిగా నీళ్లు ఎక్కువగా పడతాయండి. వరిపిండికి నీళ్లు పోసినప్పుడు ఎలా అబ్జర్వ్ చేసుకుంటుందో అలాగే ఈ చాయ్ పసుపులో మనం నీళ్లు పోసే కొద్ది కూడా ఆ పసుపు అనేది మనకి ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. మీరు గమనించినట్లయితే నేను పొడి పసుపు వేసినప్పుడు అలాగే తడి పసుపు వేసినప్పుడు ఏ విధంగా ఉంది అనే విషయం గమనించినట్లయితే ఎక్కువగా పసుపు అనేది వృద్ధి అవుతూ ఉంటుందన్నమాట. నేను స్వామివారి పాదాలు కొంచెం పెద్దగానే చేస్తున్నానండి. అయితే ఇంత పెద్ద పాదాలు చేయనవసరం లేదు, కొంచెం చిన్న సైజులో కూడా స్వామివారి పాదాలను అయితే చేయవచ్చు. అయితే ముందుగా నేను ఈ పసుపు ముద్దనంతటిని కూడా కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. నానబెట్టవలసిన అవసరం లేదు, అప్పటికప్పుడే మనం పసుపును కలుపుకొని స్వామివారి పాదాలు చేయవచ్చు. ఇంట్లో వ్రతాలు పూజలు చేస్తున్నప్పుడే కాకుండా ఎవరైనా పూజా వ్రతాలు చేస్తున్నప్పుడు కూడా స్వామివారి పాదాలను చేసి వారికి కూడా ఇస్తే ఎంతో సంతోషిస్తారండి. అలాగే చాలామంది మొక్కుకొని స్వామివారి పాదాలు, అమ్మవారి పాదాలు గుడిలో కూడా ఇస్తూ ఉంటారు.
పసుపు కుంకుమ అనేవి ఎంతో శుభప్రదమైనవి. మనం పూజలు ఎక్కువగా పసుపు కుంకుమను ఉపయోగిస్తూ ఉంటాము కాబట్టి అటువంటి పసుపుతో స్వామివారి పాదాలను చేయవచ్చు. చూడండి, స్వామివారి పాదాలు కలిపినటువంటి చేతులు ఎంత నిండుగా పచ్చగా ఉన్నాయో. ఇక కలుపుకున్నటువంటి ఈ పసుపుని ఇప్పుడు స్వామివారి పాదాలు చేయడం కోసం సిద్ధమైనట్లే. అయితే మనం ఏ ప్లేట్లో అయితే చేద్దాం అనుకుంటున్నామో ఆ ప్లేట్ని సిద్ధం చేసుకోవచ్చు, లేదా అరిటాకు మీదనే చేయవచ్చు. నేను ఒక ప్లేట్ తీసుకుని ఆ పైన ఒక అరిటాకు అయితే వేశానండి. ఈ అరిటాకు పైన ముందుగా తడిబట్టతో తుడిచి ఆ తర్వాత స్వామివారి పాదాలు చేయడం కోసం సిద్ధం చేసుకున్నాను. అయితే నేను మొత్తం 4 భాగాలు అయితే చేస్తున్నానండి. అయితే ఎందుకు 4 భాగాలు చేస్తున్న విషయం కూడా తెలియజేస్తాను. ముందుగా 2 భాగాలు తీసుకొని స్వామివారి పాదాలు చేయడం కోసం సిద్ధం చేస్తున్నాను. మనం ఏదైనా పూజా వ్రతాలు చేస్తున్నప్పుడు మనం స్వామివారి పటం దగ్గర లేదా విగ్రహాల దగ్గర పాదాల దగ్గర స్వామి అమ్మవారి పాదాల దగ్గరే పువ్వులు అక్షింతలు వేస్తూ మనం అష్టోత్తరము చదువుతూ ఉంటాం కదండి. ఆ ప్రకారంగా స్వామి అమ్మవార్లు మన ఇంటికి వచ్చారని ఒక భావిస్తూ ఇలా స్వామి అమ్మవారి పాదాలను పూజలో పెట్టుకుని పూజ చేస్తే చాలా మంచిదండి, ఎంతో శుభప్రదం కూడా. ఈరోజు వీడియోలో స్వామివారి పాదాలు మాత్రం ఏ విధంగా తయారు చేస్తున్న విషయం తెలియజేస్తున్నానండి. అంటే మగవారి పాదాలు ఏ విధంగా తయారు చేయాల విషయం తెలియజేస్తున్నాను. కొంచెం మగవారి పాదాలు వెడల్పుగా పొడవుగా ఉంటాయి కదా, ఆ ప్రకారంగా ఎక్కడ కరువు తిప్పకుండా నేను ఈ విధంగా సమానంగా చేస్తున్నానండి. అలాగే నేను 4 భాగాలు చేశాను కదా పసుపుని, 2 భాగాలు అయితే స్వామివారి పాదాలు పెట్టాను. మిగతా 2 భాగాలు ఇక్కడ వెనకమాల మడ ఉన్నట్లుగా, అంటే స్వామివారి పాదాల దగ్గర వెనకమాల మడాలు కొంచెం ఎత్తుగా ఉన్నట్లుగా పెడుతున్నానండి. ఇలా ఏదైనా పూజా వ్రతాలు ఇంట్లో చేస్తున్నప్పుడు మనం ముందు రోజు కానీ లేదా అప్పటికప్పుడైనా సరే స్వామివారి పాదాలు చేసుకోవచ్చండి. ముందు రోజు చేసుకోవడం పక్కన పెట్టుకోవచ్చు, ఏమవదండి. పసుపు కాబట్టి కొద్దిగా బ్రేక్ అవుతూ ఉంటుంది, కొద్ది తడి చేసి మనం సిద్ధం చేసుకోవచ్చు. అయితే పసుపుతోనే చేస్తున్నాం కాబట్టి ఈ పాదాలు ముందు రోజు తయారు చేసి పెట్టుకోవడం వలన ఉదయం వేళ పూజ చేసేటప్పుడు కొంచెం మనం ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చు. ఎంతో శుభప్రదమైనది స్వామివారి పాదాలు. కాబట్టి అటువంటి స్వామివారి పాదాలను మనం ఈ విధంగా ఇంట్లోనే సులువుగా ఎవరైనా తయారు చేయవచ్చండి. ముఖ్యంగా ఓపికతో సమయం కేటాయించి స్వామివారి పాదాలు చేయవలసి ఉంటుందని. ఎంత ఓపికతో స్వామివారి పాదాలు చేస్తామో అంత అందంగా తయారవుతాయండి. మనం అంత అందంగా స్వామివారి పాదాలు తయారు చేయవచ్చు. చూడండి, చూస్తుండగానే స్వామివారి పాదాలు ఈ విధంగా సిద్ధం చేసుకున్నాం కదా. నేనైతే ఒక అగరబత్తి పుల్లైతే తీసుకున్నానండి. ఈ విధంగా స్వామివారి యొక్క వేళ్ళు ఉన్నట్లుగా ఈ విధంగా అయితే నేను కొంచెం పెద్దగానే వేళ్ళు ఉన్నట్లుగా చూస్తున్నా. మనం ఎంత సైజు పసుపు ముద్ద తీసుకుంటామో, అంటే చిన్న సైజు అనుకోండి చిన్న వేళ్ళు పెడతాం, కొద్దిగా పెద్ద సైజు పాదాలు అనుకోండి కొంచెం పెద్ద వేళ్ళు అయితే పెట్టవలసి ఉంటుంది. ఈ విధంగా చిటికిన వేలు దగ్గర కొద్దిగా వంపులాగా పెట్టాలండి. ఒక కాలు వేళ్ళు అయితే ఈ విధంగా పెట్టాలి. అలాగే మరొక కాలు వేలు కూడా ఈ విధంగానే పెట్టేసుకోవటం వలన మధ్యలో ఉన్నట్టు కొద్దిగా పసుపు అనేది తీయడం వలన వేళ్ళ వేళ్ళకి మధ్యన గ్యాప్ అనేది వస్తుందండి. లేదంటే ముద్దగా ఒక దగ్గరే కలిసిపోయినట్లుగా ఉంటాయి. మధ్యలో ఉన్నట్టు పసుపు కొద్దిగా తీయడం వలన కాలు వేళ్ళు ఏ విధంగా అందంగా వచ్చాయి చూసారా. అలాగే వేళ్ల పైన కూడా కొద్దిగా ప్రెస్ చేయండి, అంటే గోర్లు ఉన్నట్లుగా భావిస్తూ మనం ఈ విధంగా కుంకుమను అయితే పెట్టవచ్చు.
అందుకోసం కొంచెం ఎర్రగా ఉన్నటువంటి కుంకుమను అయితే తీసుకుంటున్నానండి. ఇందులో కొద్దిగా నేను పచ్చకర్పూరం అయితే వేశానండి. కొద్దిగా పచ్చకర్పూరం కుంకుమలోను, అలాగే కుబేరు కుంకుమ తీసుకుంటున్నా. నేను న్యాచురల్ కలర్సే కదండి ఇవన్నీ కూడా. కొద్దిగా కుబేరు కుంకుమ, ఆ తర్వాత కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా నీళ్లు, అలాగే ఒక ఎర్రటి కుంకుమ, కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా నీళ్లు వేశాను. కొద్దిగా కలుపుకున్న తర్వాత ఇయర్ బడ్స్తో ఈ విధంగా స్వామివారి వేళ్ళు ఉన్నట్లుగా ఈ విధంగా పెడుతున్నానండి. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా పచ్చటి పసుపు పైన స్వామివారి యొక్క కాలి వేళ్ళు చూడడానికి చాలా ముచ్చటగా ఉన్నాయి. నేను తయారు చేస్తున్నటువంటి స్వామివారి పాదాలు మీకు కూడా నచ్చాయా? నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఈ విధంగా మీరు ఏదైనా పూజా వ్రతాలు చేస్తున్నప్పుడు స్వామివారి పాదాలను ఈ విధంగా సిద్ధం చేసుకోండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా వీడియోని లైక్ చేయడం వల్ల 10 మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుందండి. వారందరూ కూడా ఈ విధంగా చూసి స్వామివారి పాదాలు చేసుకోవడానికి ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. స్వామివారి సేవలో స్వామివారి పాదాలు చేయడం కూడా ఒక భాగమేనండి. కాబట్టి మనం పూజ చేస్తున్నప్పుడు స్వామివారి పాదాలు చేసేలా పూజలో పెట్టుకోవడం కూడా స్వామివారికి సేవ చేసినట్లే. ఇలా స్వామివారి పాదాలు, అమ్మవారి పాదాలు చేస్తున్నప్పుడు ఏదో మాట్లాడుకుంటూ చేయకుండా చక్కగా స్వామివారి పాటలు, నామాలు చదువుకుంటూ ఈ విధంగా స్వామివారి పాదాలు చేయండి. ఎంత అందంగా వస్తాయో. నేను స్వామివారి పాదాలు చేస్తున్నంతసేపు కూడా గోవిందా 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 అంటూ గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారి పాదాలను అయితే సిద్ధం చేస్తున్నాను. మనకి కుంకుమలో కూడా 2 రకాలు ఉంటాయండి. అందులో ఒకటి నల్లటి కుంకుమ, ఒకటి ఎర్రటి కుంకుమ. నల్లటి కుంకుమ అయితే కొద్దిగా ఈ కలర్లో కనిపించవండి. అందుకనే నేను ముందుగానే చెప్తున్నాను. కొద్దిగా ఎర్రటి కుంకుమను తీసుకోవడం వలన పచ్చటి పసుపు అయినా ఈ ఎర్రటి కుంకుమ అనేది చాలా బాగా కనిపిస్తుంది. అయితే ఈ కుంకుమతోనే మనకి పారాణి ఉన్నట్లుగా, అలాగే స్వామివారి కాలిపైన పాదపద్మములను, గోవిందనామాలను వేస్తూ కూడా మనం సిద్ధం చేసుకోవచ్చండి. అయితే నా దగ్గర నేను వరలక్ష్మి వ్రతాన్ని పూజల కోసం ఉపయోగిస్తున్నటువంటి నా దగ్గర పూజా వస్తువులు, అలంకరణ వస్తువులు ఉన్నాయి. వాటన్నిటితోని నేను ఇక్కడ స్వామివారికి అయితే పాదాలకు అలంకరిస్తున్నానండి. ఈ విధంగానూ అలంకరించవచ్చు, లేదా కుంకుమతోని ఓం అని, స్వస్తిక్ అని, గోవిందనామం అంటూ వేయవచ్చు. ఈ ఆర్నమెంట్స్ అన్నీ కూడా నేను స్వామి అమ్మవారి పూజలు చేస్తున్నప్పుడు ఉపయోగిస్తూ ఉంటానండి. నేనైతే ఉపయోగించను. అయితే పట్టీలు పెడితే అమ్మవారి పాదాలుగా ఉంటాయి కదా అని చెప్పేసి నేను ఈ విధంగా నా దగ్గర ఉన్నటువంటి పూసల్ని స్వామివారి కడియాల్లాగా నేను ముందుగానే ఒక ఊలుతో అయితే ఇలా విధంగా కట్టుకున్నానండి. ఇక నా దగ్గర గోవిందనామాలు, అలాగే ఈ విధంగా నా దగ్గర చవితిద్దులు లాంటివి ఉంటే ఇవన్నీ కూడా నేను స్వామివారి పాదాల్లో అలంకరణ కోసం ఉపయోగిస్తున్నానండి. ఈ విధంగానే అలంకరించండి అని మాత్రం నేను చెప్పనండి. అందుకని చాలా ఐడియాస్ అయితే నేను వీడియోలో షేర్ చేశాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన వారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో ఏ ఐడియా నచ్చినా సరే మీరు కూడా ఉపయోగించుకోండి. ఇక నా దగ్గర ఉన్నటువంటి ఆర్నమెంట్స్ అన్నీ కూడా అలంకరించాను. ఇక ఆ తర్వాత కుబేర కుంకుమతోనూ ఈ విధంగా అలంకరిస్తున్నానండి. చూడండి ఎంత చక్కగా స్వామివారి పాదాలు చూడడానికి చాలా ముచ్చటగా అందంగా కనిపిస్తున్నాయో.
నేను ముందుగా గోవింద అని రాద్దాం అనుకున్నాను, తర్వాత మళ్ళీ గోవిందనామం వేద్దాం అనుకున్నాను. లేదని చెప్పి స్వస్తిక్ అయితే పెడుతున్నానండి. మీకు వెనకమాల గమనించినట్లయితే గోవిందనామాలు నాకు రాళ్ళ ఉన్నాయి, వాటిని అలంకరించాను. స్వామివారి యొక్క పాద పద్మములను ఎంత అలంకరించినా తనివి తీరదే, ఇంకెంతలాగా అలంకరిద్దామంటూ ఆలోచిస్తూ ఇంకా కుంకుమ బొట్లు పెడుతూ అలాగే పారాన్ని పెట్టినట్లుగా భావిస్తూ ఈ విధంగా అయితే సిద్ధం చేస్తున్నానండి. ఇంకా అలంకరించినా అక్కడ ఇంకెంత బాగా అలంకరించవచ్చని మాత్రమే చూస్తూ ఉన్నాను అనమాట. అయితే నాకు చివరి భాగంలో ఏదో ఎండింగ్ లేకుండా ఉన్నట్లు కనిపించింది. అందుకనే నేను మరొక భాగంలో కూడా నేను స్వస్తిక్ అనేది వేశానండి. చూడడానికి చాలా అందంగా ఉంది. అలాగే స్వామివారి వేళ్ల గోళ్ళ చుట్టూ కూడా నేను ఈ విధంగా కుబేర కుంకుమను పెడుతున్నాను. ఇలానే అలంకరించాలని మాత్రం నేను చెప్పడం లేదండి, ఒక ఐడియాగా షేర్ చేస్తున్నాను. మీకు స్వామివారి పాదాలను అలంకరించేటప్పుడు ఏవైనా ఐడియాస్ వచ్చినట్లయితే నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీరు ఎప్పుడైనా సరే స్వామివారి పాదాలను ఇలా సిద్ధం చేసుకున్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడికి షేర్ చేయండి, నేను మళ్ళీ యూట్యూబ్లో షేర్ చేస్తాను. ఇలా చాలా సులువుగా ఆ గోవిందుడికి ఈ విధంగా స్వామివారి పాదాలను ఈ విధంగా సిద్ధం చేసుకోవచ్చండి. అయితే స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళం కాబట్టి ఒక్క తులసి దళమైనా సరే స్వామివారి పాదాల దగ్గర ఈ విధంగా పెట్టి మీరు పూజలు పెట్టుకోండి. అంతేనండి, సాక్షాత్ ఆ కలియుగదైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి మనకి పూజలు వచ్చి కూర్చున్నట్లుగా అనిపిస్తుంది. అలాగే మీరు ఎవరైనా పూజా వ్రతాలు చేస్తున్నప్పుడైనా సరే వారికి ఇచ్చినా కూడా వారు ఎంతో సంతోషిస్తారండి. మీకు కూడా స్వామివారి పాదాలు నచ్చాయా? ఎందుకు నేను ఇంత పెద్ద పాదాలు చేశాను విషయం ఇప్పుడు మీకు అర్థమవుతుంది. నేను స్వామివారి పూజ చేస్తున్నప్పుడు స్వామివారిని ఎంత అందంగా అలంకరించుకున్నానండి. ఆ స్వామివారిని ఏ విధంగా అలంకరించాను విషయం మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా స్వామివారి పాదాలను ఏ విధంగా నేను పూజ కోసం సిద్ధం చేసుకున్న విషయం షేర్ చేశానండి. మీకు కూడా స్వామివారి పాదాలు నచ్చాయా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి. గోవిందా గోవిందా.